అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఎందుకంటే కస్టమర్లకి బాగా, అంటే మనం ఏంటంటే ఎం సైజ్ ఎన్ని చూపించినా, ఎల్ సైజ్ ఎన్ని చూపించినా, ఎక్సెల్ సైజ్ ఎన్ని చూపించినా, అందరూ ఒక్కోసారి ప్లస్ సైజెస్ రిలీజ్ చేసినా కూడా 2XL collection especially వీడియోలో కొంచెమే ఉన్నాయి, ఎక్కువ చూపించండి, వీడియో అంతా అదే చేయండి అని ఎక్కువ అడుగుతుంటారు. ఎందుకంటే 2XL ఎక్కువ నీడ్ ఉంటుంది కాబట్టి. ఈ రోజు స్పెషల్ ఏంటంటే ఫుల్ ప్లెడ్జెడ్గా 2XL లో special special designs with as usual గానే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీరందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టు తక్కువ ప్రైజెస్ అనమాట. చెప్పాను కదండి నిన్నటి రోజున సార్ అయితే కొన్ని డేస్ మనకైతే 1 or 2 days అయితే కనపడరు, స్టాక్ అయితే వెళ్ళున్నారు. మేబీ రేపటి నుంచి వీడియోస్లో మీకైతే కనబడతారనమాట. సో ఇప్పుడైతే మనం కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాము. 2XL సైజులో special collection, special design and మనకు వచ్చరికి ప్యూర్ కాటన్లో బటర్ఫ్లై డిజైన్ అనమాట. ఇది కనుక మీరు గమనిస్తే మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. చూస్తున్నారు కదా, కంప్లీట్ థ్రెడ్ వర్క్ అనమాట. ఫ్రంట్ ఉంది, కింద మనకి ఫ్రాక్ మీద కూడా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చరికి బ్యాక్ ఉందో లేదో చూద్దాము. బ్యాక్ కూడా మీకు వచ్చరికి థ్రెడ్ వర్క్ కంటిన్యూ అయిపోయింది. ప్యూర్ కాటన్ అండి, ఖాదీ కాటన్ అనమాట. విత్ మనకి వచ్చరికి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇప్పుడు నెక్ దగ్గరకు వచ్చేద్దాము. అండ్ వీ నెక్ ప్రొవైడ్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కూడా మనకి చిన్న కుచ్చుల స్టైల్లో మనకి ఇలా రోప్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ మనకి ఇలా అడ్జస్టబుల్ థ్రెడ్ కూడా వచ్చింది. Really nice. నడుములు చూడండి, పర్ఫెక్ట్ XXL size అయితే ఉంటుందన్నమాట. ఇందులో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒక్కసారి అయితే మనం కలర్స్ కూడా చూద్దాం. లావెండర్ కలరు, అలానే thick navy blue colour, and next వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ గ్రీన్ అయితే మనం ఓపెన్ పిక్ అయితే చూసాము. ప్రైస్ వచ్చేసరికి ఇంకా మీకు కస్టమర్లకి డౌట్ లేదండి. మీరు వచ్చినా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రేట్ చెప్పడము అది ఏం ఉండదన్నమాట. ఇక్కడ మనకు ఒక ప్రైస్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది. షాప్ మొత్తం మీరు తిరిగినా కూడా ఒక ప్రైస్ అనేది ఎవ్రీ బండిల్ మీద ఉంటుందన్నమాట. అలా మనకి ఏ ప్రైస్ ఉంటుందో అదే ప్రైస్కి రూపాయి ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు. జస్ట్ 340 రూపీస్ 2XL size అనమాట. అండ్ ఇంకా 2XL size చాలా స్పెషల్స్ ఉన్నాయి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోయి అన్ని అయితే కంటిన్యూ చూసారు. 2XL లో మరొక డిజైన్. అండ్ యోక్ పార్ట్ చూడండి, మనకి ఫుల్ ప్లెడ్జ్డ్ గా మనకి రియల్ ఒరిజినల్ మిర్రర్ అయితే వచ్చిందనమాట. అండ్ మధ్యలో కూడా ఇలా మనకి బటన్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉన్నాయి. And 2XL heavy rayon with మనకి మంచి పేస్టల్ కలర్ అనమాట. క్రీమ్ బేస్ అనేది కామన్ గా ఉంటుంది. పైన అనేది మనకి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. కొంచెం లాంగ్ వస్తుంది, వెడల్పు పర్ఫెక్ట్ గా ఉంటుంది. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా బ్యాక్ సైడ్ రోప్స్ కూడా ప్రొవైడ్ అయితే ఉన్నాయి. రియల్లీ నైస్ అండి. పర్ఫెక్ట్ 2XL size అంటే 2XL size అనమాట. అండ్ అడిషనల్ గా మనకి డిజైన్ మీద హెవీ ఫాయిల్ కూడా వచ్చింది. అండ్ వీటిలో మనకి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ కలర్ వచ్చేసరికి ఆనియన్ పింక్ షేడ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్రిక్ కలర్ అనమాట.
అండ్ తర్వాత వచ్చేసరికి మనకి grey colour combination, just price 2XL size 320 రూపాయలు మాత్రమేనండి. రియల్లీ రియల్లీ నైస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ 2XL సైజులో ఇంకో డిజైన్ చూద్దాము. మీ ముందే ఇప్పుడే వచ్చిన బేల్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డిజైన్. కొంచెం ఏంటంటే ఫ్యాన్సీ లుక్, కొంచెం ఏంటంటే డిఫరెంట్ లుక్. ఇలానే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందన్నమాట. ఇది మనకి వచ్చేసరికి అటాచబుల్ కోట్ లాగా ఉంటుంది. చాలా బాగుంది, స్టైలిష్ గా ఉందండి. ఇది యోక్ పార్ట్ అంతా కూడా మనకి వచ్చేసరికి పంచదార స్టోన్ విత్ మనకి జాలి నెట్ మీద ఇచ్చేసి మనకి ఇలా 6 బటన్స్ ప్రొవైడ్ చేశారు. విత్ మనకి వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి సేమ్ నెట్ వచ్చేసి అండ్ మనకి షుగర్ స్టోన్ అయితే వచ్చింది. అండ్ మనకి నెక్ దగ్గర నుంచి అండి కింద వరకు కూడా మనకి ఇలా లేస్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. విత్ మనకి అంబ్రెల్లా ప్యాటర్న్. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా రోప్స్ ప్రొవైడ్ అయితే ఉన్నాయి. అండ్ ప్యాటర్న్ అయితే వెరీ వెరీ సింప్లీ లుక్ అయితే చాలా బాగుంది. మిడిల్లో కూడా మనకి ఇలా ఫ్రిల్స్ అయితే వచ్చేసినాయండి. ఇది మనకి మంచి డబల్ కోట్ లాగా ఉంటుంది, కానీ ఇది మనకి సింగిల్ లేయర్. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది మనకి అంటే ఆనియన్ పింక్ షేడు, ఇది వచ్చేసరికి మనకి సీ గ్రీన్ కలరు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి ash colour, and one more వచ్చేసరికి పిస్తా గ్రీన్ అనమాట. కలర్స్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. వేసుకుంటే లుక్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 320 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ కలంకారీ టాప్స్ కి అయితే బాగా క్రేజ్ ఉందండి. అండ్ కలంకారీలో మనకి వచ్చేసరికి బుట్ట బుట్ట ఫ్రాక్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి నెక్ చూడండి, మంచి వి షేప్ నెక్ అయితే వచ్చేసింది. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ అండి. కంప్లీట్ గా మనకి ప్యూర్ ఖాదీ కాటన్. చాలా అంటే చాలా బాగుందండి. కిందంతా కూడా మనకి ఫ్రాక్ లుక్ అనమాట. సో చూస్తున్నారు కదా మనకి ఎంత మంచి ఫ్రాక్ లుక్ అయితే వచ్చేసిందో. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇలా 3/4 సారీ అండి, మనకి బుట్ట ఫ్రాక్స్ అయితే వచ్చేసినాయి. చాలా బాగున్నాయి. మళ్ళీ అడ్జస్టబుల్ కోసం మనకి బ్యాక్ సైడ్ రోప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది మనకి ప్యూర్ కలంకారీ అండ్ సైజు మాత్రం పర్ఫెక్ట్ అండి. ఇంకా 2XL plus వాళ్ళకు కూడా కొద్దిగా అయితే సరిపోతుంది అనమాట. ఇందులో మనం చూసిన ఈ కలర్ పర్ఫెక్ట్ బాటిల్ గ్రీన్. ఇందులో కలర్స్ ఉన్నాయి, నాలుగు నాలుగు రకాల డిఫరెంట్ కలర్స్ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి, చాలా అమ్ముతారు వీటైతే మాత్రం. ఒక నాలుగైదు సెట్లు వేసుకోండి. Maroon red, first colour maroon red, and second one వచ్చేసరికి మనకి wine colour, and third one వచ్చేసరికి మనకి థిక్ నావీ బ్లూ అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం 360 రూపాయలు మాత్రమేనండి. కేవలం కేవలం 360 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. లో చాలా తక్కువ ప్రైజెస్ లో మంచి పార్టీ వేర్ లుక్ అనమాట. ఒక్కసారి చూడండి, నెక్ కి మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్, నెక్ దగ్గర నుంచి యోక్ పార్ట్ మధ్యలో వరకు చాలా ప్రిన్సెస్ కట్ లాగా బోట్ నెక్ లాగా బాగా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసారు. అండ్ మనకి కింద బార్డర్ ప్యాటర్న్ అండ్ పైన కూడా మనకి 2 లేయర్స్ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఇచ్చారనమాట. అండ్ థ్రెడ్ వర్క్ అండ్ మనకి ఫాయిల్ వచ్చింది. విత్ మనకి హ్యాండ్స్ అండి, 2XL అంటే అన్ని కూడా 2XL size అయితే వచ్చేసింది. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా మనకి బార్డర్ అయితే వచ్చిందనమాట.
విత్ మనకి ఇలా బ్యాక్ సైడ్ రోప్స్ కూడా ప్రొవైడ్ అయితే ఉన్నాయి. అండ్ మనకి ఈ డ్రెస్ వేసుకుంటే లుక్ ఇలా అయితే ఉంటుంది. అండ్ వీటిల్లో మనకి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, చూద్దాం. మనకి యాజ్ it is మనకి వచ్చరికి కృష్ణ బ్లూ షేడ్, అలానే మనకి పర్పుల్ మెరూన్, అలానే మనకి వచ్చరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఎల్లో చూసాము. జస్ట్ ప్రైస్ ₹319 మాత్రమే అనమాట. రియల్లీ రియల్లీ నైస్ డిజైన్, తక్కువ ప్రైజెస్ కి మంచి డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఒక వాటర్ చార్ట్ అయితే చూపిస్తున్నాం. అది కూడా 2XL special. చూడండి, మనకి వచ్చరికి ఎంత బాగుంది. కింద మనకి కట్ బార్డర్ లేసు విత్ మనకి ఆ లేస్ మీద అంతా మనకి షుగర్ స్టోన్ అయితే వచ్చింది. చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. అలానే నెక్ కూడా మనకి వచ్చరికి మంచి కట్ బార్డర్ విత్ మనకి వచ్చరికి షుగర్ స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇలా 3/4 హ్యాండ్స్, మంచి స్లిమ్ ఫిట్ లుక్ అండి. 3X అంటే 2XL size లో బ్యాక్ సైడ్ ఇలా రోప్స్ అయితే ప్రొవైడ్ అయితే చేశారు. చాలా బాగుంది. అండ్ ఇందులో కూడా మనకి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇందులో చార్ట్ అనేది మనకి అంతా కూడా లైట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. విత్ మనకి కలర్స్ వచ్చేసరికి ఇది మనకి ocean blue, onion pink, light lavender, అలానే మనకి వచ్చరికి యాష్ కలర్ అనమాట. సో ఇదిగోండి, మనకి ప్రైస్ జస్ట్ కేవలం కేవలం ₹299 ఇంటూ 4 పీసెస్, 2XL size అండి. ఇంకా 2XL లో కలెక్షన్ ఉంది, ఒకసారి అయితే చూద్దాం. ఎక్సెల్ సైజ్ లో మనకు బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ చూస్తున్నారు కదా, కలర్ అంతా కూడా మనకి వచ్చి మంచి పేస్టల్ అండ్ మనకి బాందిని డిజైన్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి నెక్ కి ఈ డిజైన్ చూడండి, ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఈ thread work and thread work మీద మనకంతా కూడా సీక్వెన్స్ అండ్ నెక్ కి గోట్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి సైడ్ కూడా ఇలా లేస్ వచ్చింది విత్ మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్. ఈ లేస్ అనేది మనకి ఏంటంటే ఇక్కడ నుంచి చూడండి, వెస్ట్ పార్ట్ నుంచి కింద వరకు కంటిన్యూ అయిందనమాట. చాలా బాగుంది లేస్ అనేది. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ బోర్డర్ కూడా మనకి సేమ్. అసలు హ్యాండ్స్ లూజులు అండి, పర్ఫెక్ట్ లూజులు ఇచ్చారనమాట. మెజర్మెంట్స్ పక్కా ఉన్నాయి. అండ్ మనకి బ్యాక్ సైడ్ ఇదిగోండి రోప్స్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది, పర్ఫెక్ట్ 2XL size. And ఇందులో కలర్స్ కనకాంబరం షేడు, అలానే నెక్స్ట్ వచ్చరికి లావెండర్ కలరు, అలానే మనకి పిస్తా గ్రీను, అలానే నెక్స్ట్ వచ్చరికి యాష్ కలర్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మనకి 2XL special design and price వచ్చేసరికి ₹330 అయితే పడుతుందండి. రియల్లీ రియల్లీ నైస్, చాలా బాగుంది. 2XL ఇప్పటి వరకు మనం ఫ్లోరల్ చూడలేదు ఈ వీడియోలో. ₹330. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇదైతే ఎవర్ గ్రీన్, అసలు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంటుంది. డిమాండెడ్ అనమాట. మీరు కూడా డిమాండెడ్ గానే సేల్ చేసుకోవచ్చు. సూపర్ పీస్ అనమాట. మల్టీ కలర్ లెహరియా లైన్స్ విత్ మనకి ఐస్ క్రీమ్ కలర్స్. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇది మనకి బీడ్ వర్క్, చాలా దగ్గర నుంచి చూడండి, అంతా కూడా పూసల వర్క్ అండ్ మనకి బీడ్స్ అయితే వస్తాయి. సైడ్ అంతా కూడా మనకి గోల్డ్ గ్లిటర్ అయితే వస్తుంది. విత్ మనకి ఇలా బ్యాక్ సైడ్ ఇలా రోప్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటాయి అనమాట. అండ్ మనకి XXL size. ఇది మనకి సెట్కి వచ్చేసరికి 4 పీసెస్ ఉంటాయండి. 4 కూడా మనకి లోపల XXL ఉంటుంది అనమాట. ఇది మనకి వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుంది. ఒకసారి మరి ఫోటో ఇమాజినేషన్ అనేది చూడండి. ఇందులో మనకి 4 పీసెస్ ఉంటాయి. 4 ఆర్ 2 నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు. 4 తీసుకోవటం బెటర్, అంటే ఈజీగా అమ్మేస్తారు. అండ్ ప్రైస్ వచ్చేసరికి ₹330 పడుతుంది. 2XL size, 2XL లోనే ఉంటాయి లోపల అన్ని కూడా, అదైతే గమనించండి. అండ్ 2XL లో ఒక డిఫరెంట్ కలెక్షన్ ఉంది, అది కూడా ఒక లుక్ అయితే వేద్దాము.
లాంగ్ వస్తుంది ఇది, చాలా బాగుంది కూడా. అసలు రేట్ అయితే మీరు వింటే అవాక్ అయిపోతారు. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇదిగోండి నెక్ చూడండి, వెస్ట్ పార్ట్ దగ్గర కూడా డిఫరెంట్గా అయితే ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ నెక్ దగ్గర నుంచి డ్రెస్ ఆల్ ఓవర్ మనకి ఫ్లోరల్ మీద అంతా కూడా మనకి సిరోజ్కి స్టోన్ సిల్వర్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి ఫ్రంట్ పార్ట్ కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్ గా ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది మనకి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇలా మనకి 3/4 హ్యాండ్స్ కూడా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనకి అంత మొత్తం అంతా స్టోన్ అనమాట. విత్ మనకి వెస్ట్ వరకు లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఫ్రంట్ పార్ట్ ఎంత సీక్వెన్స్ వర్క్ వచ్చిందో, డ్రెస్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఆల్ ఓవర్ మనకి సీక్వెన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి కింద ఫ్రాక్ లుక్ అయితే ఇచ్చారనమాట అక్కడ నుంచి. చాలా బాగుంది, very very nice. Almost long length అయితే వస్తుందండి. విత్ మనకి యాజ్ యూజువల్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా రోప్స్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇందులో కూడా మనకి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. బాటిల్ గ్రీను, టొమాటో రెడ్, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. 4 కలర్స్. ప్రైస్ వచ్చేసరికి 450 రూపాయలు అయితే పడుతుంది. 2XL size and perfect measurement అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇంకొక లైట్ చార్ట్ చూపిస్తాను నేను మీకు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. మనం ఓపెన్ చేసింది కనకాంబరం షేడ్, కనకాంబరం కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి అంతా కూడా సిల్వర్ లేస్ వచ్చింది. సిల్వర్ లేస్ కూడా మనకి 3 లేయర్స్ అయితే ఇచ్చేసారనమాట. విత్ మనకి ఫ్రంట్ పార్ట్ చూడండి, మనకి ఇలా రౌండ్ నెక్ ప్రొవైడ్ చేసి నెక్ అంతా కూడా మనకి సిరోజ్కి స్టోన్ అండ్ మనకి వచ్చేసరికి నెట్టెడ్ అండ్ సైడ్ కూడా మనకి ఇలా లేస్ అయితే వచ్చింది. చాలా బాగుంది. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అండ్ మనకి net lace border and silver lace అయితే వచ్చింది. ఇది మనకి సైజులు అయితే మాత్రం అన్ని కూడా 2XL అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా బ్యాక్ సైడ్ రోప్స్ అనమాట. ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ అయితే ఉంది. లాంగ్ లెంత్ వస్తుంది. అండ్ మనకి umbrella just price, first price చూడండి 320 రూపాయలు మాత్రమే. ఇందులో కూడా మనకి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. గ్రే కలరు, పిస్తా గ్రీను, యాష్ కలరు అండ్ లావెండర్. ఇందులో మనకి 5 కలర్స్ వచ్చినాయి కాబట్టి 320 ఇంటూ 5 పీసెస్ అనమాట. 5 వస్తే 5, 4 వస్తే 4 తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ 2XL సైజులో ఒక డిఫరెంట్ కలెక్షన్ ఉంది, అదైతే ఒక లుక్ అయితే వేద్దాం. అందులో ఏంటంటే 2XL special అనమాట. ఆ కలెక్షన్ కూడా చాలా బాగుంది, ఒకసారి చూద్దాము. నెక్స్ట్ ఒక స్పెషల్ కలెక్షన్ 2XL లో. అండ్ 2XL లో 4 పీసులు ఉంటాయండి సెట్కి. మీరు XL వాళ్ళకైనా 2XL వాళ్ళకి ఎవరికైనా అయితే మీరైతే వీటిని అయితే సేల్ చేయొచ్చు. కానీ ఇదంతా కూడా మీకు వచ్చేసరికి మంచి అంటే షైనింగ్ పట్టు మెటీరియల్ అయితే వస్తుంది. పట్టు అంబ్రిల్లా ఫ్రాక్స్ అనమాట. విత్ మనకి లైనింగ్ తో వస్తాయి. అండ్ లోపల మీకైతే లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. అలానే మనకి ఫ్రంట్ వచ్చేసరికి సిరోజ్కి స్టోన్ అయితే ఉంటుంది. ఆ స్టోన్ వచ్చేసరికి మనకి షుగర్ అయితే వస్తుంది అనమాట, అంటే సిల్వర్ కలర్. అలానే బ్యాక్ కూడా మనకి సేమ్ అదే స్టోన్ అయితే ఉంటుంది. అండ్ మనకి ఫ్రంట్ నెక్ పార్ట్ వచ్చేసరికి ఇలా బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. పర్ఫెక్ట్ 2XL size అండి, చాలా బాగుంది విత్ లైనింగ్ తో. అండ్ మనకి హ్యాండ్స్ కూడా సేమ్ లూజు, అలానే సేమ్ మనకి స్టోన్ అయితే వచ్చింది. ఇది ఏంటంటే ఇది ఇమాజినేషన్ ఇదండి.
పెద్ద
మనకి వచ్చరికి రిఫరెన్స్ పిక్ ఇదనమాట. వేసుకుంటే లుక్ ఇలా ఉంటుంది. 350 రూపీస్ అయితే పడుతుంది. సేమ్ పీసే ఉంటుందండి, మనకి క్రీమ్ కలరే ఉంటుంది. ఫోర్ కూడా ఇది మీరు ఫోర్ ఇలానే తీసుకోవాల్సి ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి.
XL.
అండ్ XL నుంచి XXL ఎవరికైనా షేర్ అయితే సేల్ అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వన్ మోర్, ఇందులోనే ఇంకొక కలర్ నేనైతే షేర్ చేస్తున్నాను.
టాప్
మళ్ళీ బ్యాక్ సైడ్ మనకి రోప్స్ కూడా ఉన్నాయి, మంచి పార్టీ వేర్ లుక్ వస్తుందండి.
పాపకి టాపు, చున్నీ, ప్యాంట్ వచ్చేది ఇస్తాను.
ఇలా బ్యాక్ సైడ్ ఇలా మనకి రోప్స్ కూడా ప్రొవైడ్ అయితే ఉన్నాయన్నమాట.
550 రూపాయలు.
ఇది మనకి మంచి గ్రీన్ మీద పింక్, మెజంతా అండ్ మనకి వచ్చరికి olive and orange colour combination with మనకి వచ్చరికి ఫ్రంట్ అంతా కూడా మనకి బటన్స్, అంటే మనకి షో బటన్స్ విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్, కింద వరకు లైనింగ్ అయితే ఉంటుంది.
50. ఇది ఒక top అయితే చూడండి సైజు మూడు మూడు మోడల్స్ వస్తాయి మీకు.
ఇందులో కూడా మనకి ఇది M to XXL combo piece కాదండి.
సైజు
అండ్ మనకి మొత్తం అంతా కూడా XXL సైజే ఉంటుందన్నమాట. Really really nice. Just price 350 rupees only అండి. ఇలాంటి ప్యాటర్న్లో వన్ మోర్ కలర్ మీకు వచ్చేసరికి మంచి ఆరెంజ్ కలర్ అయితే ఉంది.
150 రూపాయలు.
సో ఈ రోజుకి ఇది మన వీడియోలో ఎండ్ ఆఫ్ the collection.
150 అండి టాప్ ఒకటి.
ఇంకా మీరు కనుక చూసారంటే షాప్లో చాలా మంది ఉన్నారు. ఇక్కడ మనకి పర్చేసింగ్ అయితే జరుగుతుంది, సేల్ అయితే చేసుకుంటున్నారు. అండ్ చాలా మంది కలెక్షన్ అయితే చూడడానికి అయితే వచ్చారనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి.
అన్నీ మూడు మూడు మోడల్స్ వస్తాయి.
అలానే 100 రూపీస్ టాప్లు, 110 రూపీస్ టాప్లు, అలానే మనకి 185 రూపీస్లో 2 పీస్ సెట్స్, ఇలా మనకి 3 పీస్ సెట్స్ ఫుల్ కలెక్షన్ అయితే ఉంది.
ఆ మోడల్ చున్నీ, ప్యాంటు, అది టాప్ కావాలంటే 550.
అండ్ ఆరెంజ్ కలర్ విత్ మనకి గ్రీన్ అండ్ మనకి వచ్చరికి స్టోన్ అనమాట. డ్రెస్ అంతా కూడా ఆల్ ఓవర్ అయితే వస్తుంది. ఇలాంటి పీసెస్ కూడా మనకి దాదాపు ఒక 25 రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. 2XL దొరికినప్పుడే మనమైతే పట్టేసుకోవాలి. 2XL ఉండడమే చాలా కష్టం అసలు. అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఒక 2XL video ఇచ్చాం. ఇందులో మనకి రిపీటెడ్ ఐస్ క్రీమ్ చార్ట్ వచ్చింది, బటర్ఫ్లై డిజైన్ వచ్చింది, పేస్టల్ కలర్స్ వచ్చినాయి, ఫ్లోరల్ డిజైన్స్ వచ్చినాయి, అలానే ఈ స్పెషల్ కలర్స్ వచ్చినాయి, ఈ స్పెషల్ డిజైన్స్ వచ్చినాయి. సో వీడియో అయితే మామూలుగా లేదు. అండ్ వీలైనంత స్పీడ్గా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈ పీస్లో కూడా మనకి ఇలా 4 అనమాట. జస్ట్ ప్రైస్ 350 రూపీస్ ఓన్లీ. అన్ని ఆరెంజ్ అయితే ఉంటాయి అనమాట. అండ్ ఇంకొకసారి మన షాప్ అడ్రస్ అయితే చెప్దామండి. Guntur city market, Surat Bombay discount store, shop numbers 101, 102, 103, 104. And తప్పకుండా విజిట్ చేయండి. ఫాల్స్ నుంచి పట్టు చీరల వరకు, అలానే టాప్స్ నుంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు ఆల్ కలెక్షన్ మీకు ఇక్కడైతే దొరుకుతుందన్నమాట. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.